Tg Bharath తప్ప వేరే కనపడరాదు. మైండ్ లో ఫిక్స్ అయిపోవాలా. అందరూ ఒక అవకాశం ఇవ్వండి. మేము 6 గ్యారంటీలు ఇచ్చాం, 5 ఏళ్లలో చేయబోతున్నా. మీరు అందరూ ఒక అవకాశం ఇవ్వాలా. భవిష్యత్ గ్యారంటీ అని చంద్రబాబు గారు ఇచ్చిన అవన్నీ సంక్షేమ పథకాలు కానీ మిగతా గ్యారంటీస్ అన్ని అందాలా అంటే నాలాంటి నాయకత్వం చాలా ఇంపార్టెంట్. కర్నూలు ఇప్పటికే సర్వనాశనం చేసి పెట్టారు. ఎక్కడ తిరుగు, ఎక్కడ చూడు, ప్రతి ఒక్కరు సమస్యలు చెప్తానే ఉన్నారు. ప్రతి చోట పెన్షన్లు కట్టు, రోడ్లు లేవు, డ్రైనేజ్ ప్రాబ్లమ్స్, ఎక్కడైనా షార్ట్ సర్క్యూట్స్, ఇవే ఎక్కడ చూడు సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. ఇళ్ళ పట్టాలు లేవు, హౌసెస్ కి డబ్బులు కట్టించుకున్నారు, వడ్డీ కడుతున్నారు, వాళ్ళకి ప్రాబ్లమ్స్. అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోయింది. డిగ్రీలు చదివి, పిల్లలు పీజీలు చదివి వాళ్ళకు ఉద్యోగాలు లేకుండా పోయినాయి. ఉద్యోగాలు అంటే ఒక వాలంటీర్ ఉద్యోగం తప్ప వేరే ఏమి చేసింది కాదు. అది కూడా ఒక ఉద్యోగమే కాదు. 5,000కి ఏం బతకగలుగుతాం? ఆలోచన చేయండి అందరూ, ప్రజలందరూ ఆలోచన చేసి ఒక్క అవకాశం. 10 ఏళ్ల నుంచి ఓడిపోయినా మేం సేవ చేసే కుటుంబం ఇది, మమ్మల్ని పోగొట్టుకోవద్దండి. మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఒక్క అవకాశం సైకిల్ గుర్తుకి, 2 సైకిల్స్ 2 మెషిన్ల సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపియండి. చూడండి మా పనితీరు కూడా. నేను పక్కా లోకల్. సో మీరందరూ కూడా మాతో అనుబంధం ఉంది, ప్రేమ అభిమానం అనేది మాకుంటుంది, వేరే వ్యక్తులకు ఎవరికి ఉండదు. ఆలోచించండి. పని చేసేవాడు ఎవడు? 30 రోజులు మీ ముందొచ్చి కథలు కొట్టి స్టోరీలు చెప్పేవాళ్ళు ముఖ్యమా, 40 ఏళ్ల పై నుంచి సేవ చేసే కుటుంబం ముఖ్యమా అనేది మీరు నిర్ణయించుకొని మీ ఓటు హక్కును సరిగ్గా వాడుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఒకటే కులం మతం కాదండి చూడాల్సింది, మనిషిని చూడాలా. ముస్లిం సోదరులకి మరీ రిక్వెస్ట్ చేస్తున్నా, కులం మతం కాదమ్మా చూడాల్సింది, మనిషిని చూడండి. మా కంపెనీలో అందరు ఉద్యోగాలు అంటే ముస్లిమ్స్, హిందూస్, క్రిస్టియన్స్ అందరు పనిచేస్తారు. సో అక్కడ లేనిది ఎలక్షన్లకు వచ్చినప్పుడు ఎందుకు మీరు ఈ కులాలు మతాల గురించి పట్టించుకుంటారు? మేము ఎవరికి కూడా ఇంతవరకు మోసం చేసి అంటే కమ్యూనల్ గా చేసిన కుటుంబం ఒక్కరు కూడా చెప్పలేరు. లేకపోతే ముస్లిమ్స్ కి ద్రోహం చేస్తారని ఒక్కటి చెప్పలేరు, క్రిస్టియన్స్ కి ద్రోహం చేస్తామని ఒక్కరు చెప్పలేరు. మరి ఎలక్షన్ల ముందు ఎందుకు కులాలు మతాలు తెస్తారనేది మీరు ఆలోచించి మీ ఓటు హక్కును సరిగ్గా వాడుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా. ఒక అవకాశం ఇవ్వండి, సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపియండి.